జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ఆండాల్ తిరువడిగళే శరణం. తనను గుర్తించిన వాణ్ణి భగవంతుడు శిరస్సున ధరిస్తాడు. 13వ పాసురం యొక్క తాత్పర్యం తెలుసుకుందాం. ఒక్కొక్క గోపబాలికను లేపుతూ మనలో ఒక్కొక్క విలక్షణమైన జ్ఞానాన్ని కలిగిస్తుంది ఆండాళ్. అందరినీ చిలిపితనంతో ఏడిపిస్తూ ఆనందిస్తున్న శ్రీకృష్ణుణ్ణి పాడటం అంటూ నిన్న గోకులంలో రామనామం పాడారు. దానితో గోకులం అంతా కలకలం మొదలైంది. కొంతమంది రాముడే సరి అని, మరికొందరు లేదు కృష్ణుడే సరి అని రెండు జట్టులుగా విడిపోయారు. వారి అల్లరి విని ఒక పెద్దావిడ అక్కడికి వచ్చి వారి మధ్య నిలిచి వాళ్లకొక విషయం చెప్పింది. నేను ఒకరోజు యశోదమ్మ ఇంట్లోకి వెళితే అక్కడ ఆమె శ్రీకృష్ణునికి కథ చెబుతూ పడుకోబెడుతుంది. అనగనగా రాముడు, భార్య సీత వాళ్ళు అడవిలో ఉండగా రావణాసురుడు సీతను ఎత్తుకుపోయాడు అని యశోదమ్మ చెప్పిన వెంటనే కృష్ణుడు లేచి సౌమిత్రే ధనుహు అని అరిచాడు. ఆ తల్లికేమీ అర్థం కాక కంగారు పడిపోయింది. మరి కృష్ణుడెందుకు లక్ష్మణుని ధనస్సు తెమ్మని పిలిచాడు? ఎందుకంటే ఆయనే రాముడు కాబట్టి. అప్పుడుండే అవసరాల కోసం రాముడిగా వచ్చాడు. ఇప్పుడుండే అవసరాల కోసం అదే తత్వం కృష్ణుడై వచ్చాడు. ఆయన వేరు ఈయన వేరు కాదు అంటూ గోపబాలికలను సర్ది చెప్పింది. ఇక కలిసికట్టుగా మరొక గోపబాలికను లేపడం ప్రారంభించారు. కృష్ణుడి జట్టువారు పుళ్ళిన్వాయ్ కీండానై ఒకనాడు కొంగవేషంలో ఉన్న బకాసురుడి మూతిని చీల్చి పారవేశాడు కృష్ణుడు అన్నారు. అంతలో రాముని జట్టువారు పొల్లా అరక్కనై రావణాసురుడి తలని గిల్లి పారవేశాడు రాముడు అని అన్నారు. కిళ్ళిక్కళందానై కీర్తిమ్మై పాడిపోయ్ ఇలా స్వామి కళ్యాణ గుణాలను పాడుకుంటూ అంతా బయలుదేరారు. పిళ్ళైగల్ ఎల్లారుం గోపబాలికలందరూ పావైక్కళం పుక్కార్ వ్రతం కోసం నిర్ణయం చేసుకున్న స్థలానికి వెళ్లారు అని లోపల గోపబాలికలతో అన్నది. లోపల గోపబాలిక వాళ్ళంతా చిన్నపిల్లలు కదా, తొందరపడుతున్నారు, ఇంకా తెల్లవారలేదు అన్నట్లుంది. వీళ్ళు తెల్లవారడాన్ని సూచించే గుర్తులు చెప్తున్నారు. వెళ్ళి ఎరుందు శుక్రోదయం అయ్యింది, వియారం బృహస్పతి ఉరంగిత్తు అస్తమిస్తుంది అని గుర్తులు చెప్పారు. మనం ఇంతవరకు భగవంతుణ్ణి చేరలేకపోయామంటే మనలో ఉండే వ్యతిరిక్త భావనలే అవరోధంగా ఉన్నాయి. ఇప్పుడు అవి అస్తమించి ప్రేమ భావనలు ఉదయిస్తున్నాయి. అందుకని భగవంతుణ్ణి చేరటానికి ఇది సరైన సమయం. పుళ్ళుం సిలంబిన కాణ్, పక్షులు మాట్లాడుకుంటున్నాయి. పొదరిక్కణ్ణిన్నాయ్, తుమ్మెద వాలిన పుష్పం వంటి కళ్ళు కలదానా, తనను గుర్తించిన వాణ్ణి భగవంతుడు శిరస్సున ధరిస్తాడు. అందుకే లోపల ఉండే గోపబాలిక తను వెళ్ళడం ఏంటి, కృష్ణుడే తన దగ్గరకు రాని అంటూ పెద్దగా పట్టించుకోవడం లేదు. కుళ్ళ కుళీరా, చల్ల చల్లటి ఆ నీటిలో కుడైందు నిండా మునిగి నీరాడదే. అవగాహన స్నానం మనం చెయ్యాలి కదా, లేకుంటే శ్రీకృష్ణుడి ఎడబాటు ఒక విరహాగ్నిగా మనల్ని దహించి వేస్తుంది. పళ్ళిక్కిడత్తియో, ఇంకా పడుకుని ఉన్నావా? పావాయ్, ముగ్ధత కలిగిన దానా, నీ నన్నాళాల్ సమయం అయిపోతుంది. కళ్ళం తవిరుందు కలంద్, మాకు చెందాల్సిన నీవు మమ్మల్ని దూరం చేసుకోవద్దు, మాతో కలుపు అంటూ అందరూ ఆ గోపబాలికను లేపి తమలో చేర్చుకున్నారు. ఇది 13వ పాశురం యొక్క తాత్పర్యం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.